జిల్లా కేంద్రమైన ములుగులో బీఆర్ఎస్, కాంగ్రెస్ నేతల మధ్య పోటాపోటీగా ఆందోళన, ర్యాలీలు జరగడంతో ఉద్రిక్తత నెలకొంది. దీంతో పోలీసులు భారీ బందోబస్తు కొనసాగించారు. ముందుగా బీఆర్ఎస్ నేతలు రోడ్డుపై బైఠాయించి ఆందోళనకు దిగారు. పోలీసులు యాక్ట్ అమలులో ఉందని చెప్పినా వినకపోవడంతో అరెస్టు చేశారు. వివరాల్లోకి వెళ్తే వారం రోజులుగా ములుగుకు చెందిన బీఆర్ఎస్, కాంగ్రెస్ నేతలు సోషల్ మీడియా వేదికగా సవాళ్లు చేసుకుంటున్నారు. ప్రభుత్వ వైఫల్యాలపై నిరసన తెలిపేందుకు బీఆర్ఎస్ నేతలు సోమవారం జిల్లా కేంద్రంలో ఆందోళనకు పిలుపునిచ్చారు. మరోవైపు గత 10 ఏండ్ల పాలనలో బీఆర్ఎస్ వైఫల్యాలను ప్రజలకు వివరించేందుకు కాంగ్రెస్ యూత్ వింగ్ చలో ములుగుకు పిలుపునిచ్చింది. కాగా ఎస్పీ పి శబరీష్ జిల్లాలో నెల రోజులు పోలీస్ యాక్ట్ అమలు చేస్తున్నట్లు ప్రకటించారు. ఆదివారం కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలతో సమావేశమైన డీఎస్పీ రవీందర్ ర్యాలీలు, ధర్నాలు, ఆందోళనలకు అనుమతి లేదని, మంత్రుల పర్యటన ఉందని స్పష్టం చేశారు. అయినా బీఆర్ఎస్ నేతలు వినకుండా జిల్లా కేంద్రంలోని గాంధీ విగ్రహం వద్ద నిరసనకు దిగారు. అక్కడి నుంచి చౌరస్తాలో వెళ్లి ధర్నాకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. అయినా వినకుండా మరో రెండుసార్లు బస్టాండ్ సమీపంలో గణేష్ చౌక్ సెంటర్లో ఆందోళనకు ప్రయత్నించగా పోలీసులు అరెస్టు చేసి స్టేషన్కు తరలించారు. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు పెద్ది సుదర్శన్ రెడ్డి, గండ్ర వెంకటరమణారెడ్డి, రెడ్కో మాజీ చైర్మన్ why Satish Reddy, నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ జెడ్పీ చైర్పర్సన్ బడే నాగజ్యోతి ఆందోళనకు మద్దతుగా పాల్గొనడంతో మరింత ఉద్రిక్తత నెలకొంది. ప్రభుత్వ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని మాజీ ఎమ్మెల్యేలు ఆరోపించారు. ఇదే క్రమంలో జిల్లాలో మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, సీతక్క వాజేడు వెంకట్రాంపురంలో పర్యటించారు. కాంగ్రెస్ శ్రేణులు జిల్లా కేంద్రంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. అలాంటి ఘటనలు జరగకుండా ఎస్పీ ఆదేశాలతో అడిషనల్ ఎస్పీ కిషోర్ కుమార్, డీఎస్పీ రవీందర్, సీఐలు, ఎస్ఐలు, సివిల్ స్పెషల్ బెటాలియన్ సిబ్బందితో భద్రతను పర్యవేక్షించారు. ఇదే క్రమంలో జిల్లాలో మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, సీతక్క వాజేడు వెంకటాపురంలో పర్యటించారు. కాంగ్రెస్ శ్రేణులు జిల్లా కేంద్రంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు పెద్ది సుదర్శన్ రెడ్డి, గండ్ర వెంకటరమణారెడ్డి మార్గో.